విధాత తలపున అనాది జీవేదం
తను పంపిస్తాడు.
ప్రాణనాడులకు స్పందసగిన ఆది ప్రణవనాదం.
సామూహిక వివాహంలో వరకు ఈ యొక్క కళ్యాణాన్ని పార్వతీ హర మహాదేవ హర.
కనుల కొలనులో ప్రతి విన్యాసం ఎద కనుమలలో వేంటి
మనసా స్మరామి గణపతిం మహాగణపతిం మనసా స్మరామి స్మరామి మహాగణపతిం.
ప్రాప్తిరస్తు సమస్త సన్మంగళాయ. కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు నమః. ఓం సద్యోజాతం సమస్త సన్మంగళాని విఘ్నేశ్వర దేవతా ప్రసాద మంగళాని భవంతు. లక్ష్మీ ప్రాప్తిరస్తు. లక్ష్మీ ప్రాప్యాం ప్రవాం చాష్టామ్యార్ధ శమైశ్చ కనకమైశ్చ నీలమైశ్చ ఆదిత్యాది అఖండ వ్యాపారైశ్చ శ్యాం ప్రాప్తిసు పుత్రో లక్ష్మీ ఫలాం వాసవీజాం కరోహంతీం కమలా సమస్తాం బాలాం కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమో నమః. ఈరోజు శుక్రవారం, జ్యేష్ఠమాసం, జ్యేష్ఠ పూర్ణిమ అనగా చతుర్దశి మరియు మధ్యాహ్నం నుంచి పౌర్ణమి వచ్చింది. చాలా విశేషమైనది జ్యేష్ఠమాసం. రేపటి నుంచి మృసరా కార్తె ప్రారంభమవుతున్నది. వర్షం కూడా పడడానికి మంచి అవకాశములు ఉన్నాయి. అలాగే ఈ యొక్క జ్యేష్ఠమాసంలో రేపు మంగళవారం నాడు, వచ్చే మంగళవారం నాడు సంకట చతుర్థి అనగా అన అంగారక చతుర్థి అని అంటారు. అనగా చతుర్దశి, అందులో బహుళ చతుర్దశి. ఆ రోజున కూడా మంగళవారం వచ్చింది అంగారక చతుర్దశి. ఆ రోజున ఇదే దేవాలయంలో సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారికి కళ్యాణం చేస్తారు. సామూహికంగా సంకటహర చతుర్థి వ్రతాలు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభిస్తారు. పొద్దున పూట కళ్యాణానికన్నా ముందర అంగారక స్వామి వ్రతాన్ని పోయి వ్రతం చేస్తారు. ఎంతో విశేషమైనది. ఈ యొక్క ఉత్తరాయణంలో, ఈ జ్యేష్ఠమాసంలో ఈ యొక్క పౌర్ణమి, అందులో మరుసటి రోజు మృగశిరా కార్తె, దాని తర్వాత అంగారక చతుర్థి, సంకట చతుర్థి కూడా కలిసి వచ్చింది. ఎంతో విశేషమైనది. కనీసంలో ఆ రోజున ఎవరైనా సరే గణపతిని చూసినా ప్రార్థించినా, కనీసం గణపతి శ్లోకం చదువుకున్నా సరే, ఓం గం గణపతయే నమః అని గణపతి నామం చెప్పినా సరే ఎంతో విశేషమైన ఫలితం వస్తుందని శాస్త్రవచనం. కావున అటువంటి ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో పౌర్ణమిని శుక్రవారంతో కూడుకున్నది. అందున ఈ యొక్క అంగారక గ్రహం వలన కొన్ని ఆర్థిక, మానసిక, శారీరక ఇబ్బందులు ఉంటాయి. అటువంటి ఇబ్బందులను తొలగిపోయేందుకు ఈ జ్యేష్ఠ మాసంలో శుక్రవారంతో కూడుకున్న అనగా ప్రదోషకాలంలో ఈ యొక్క పౌర్ణమి తిథి ప్రదోషకాలంలో ప్రారంభించింది. ఎంతో విశేషమైనది. ఈ రోజున ఈ శుక్రవారం నాడు ఎవరైనా సరే ఈ యొక్క రోజున ఆడవారి ఇంట్లో లక్ష్మీదేవికి ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేసి అమ్మవారి ప్రీతిపాత్రంగా ఎర్ర పుష్పాలతో పూజ చేయాలి. తర్వాత మధుర పదార్థం అనగా బయట నుంచి తెచ్చిన పదార్థం కాదండి, ఇంట్లో వండిన పదార్థం మాత్రమే నివేదన చేయాలి. అలా చేస్తే వారికి మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది శాస్త్రవచనం. కావున ఈ రోజున అందరూ కూడా ఇళ్లలో శుక్రవారం నాడు కనకధారా స్తోత్రం కానీ, కనీసంలో కనీసం లక్ష్మీ అష్టోత్తరం కానీ చదివి అమ్మవారికి పరమాన్నము నివేదన చేసి పెడితే ఎంతో విశేషమైన వ్రతం వస్తుంది శాస్త్రం. స్వస్తి.